కల్తీమద్యం మాఫియాను అరికట్టాలి. పేదల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేటు ఆసుపత్రిపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సువర్ణరాజు డిమాండ్. పుంగనూరు స్థానిక జెడ్పీ అతిథి గృహంలో అన్ని ప్రజా సంఘాల నాయకులతో కలిసి ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సువర్ణరాజు గురువారం మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేటు రంగంలో ఎస్సీ, ఎస్టీలకు డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలన్నారు. ఎంఎస్ఎంఈలో పేదలకు రుణాలు మంజూరు చేయాలన్నారు. ప్రభుత్వం అసైన్మెంట్ భూములు ఒక సెంటు భూమి కూడా లేని పేద, బడుగు, బలహీన వర్గాల దళితులకు ఇప్పించాలని, కల్తీమద్యం మాఫియాను అరికట్టేందుకు చర్యలు చేపట్టాలని కోరారు. పుంగనూరు పట్టణంలో ఓ ప్రైవేటు ఆసుపత్రిలో పేదవారు ఆరోగ్య చికిత్సలకు వస్తుంటే అధిక డబ్బులు వసూలు చేసి వారికి సరైన వైద్యం అందక ఇప్పటి వరకు దాదాపు ముప్పై మంది ప్రాణాలు కోల్పోయారని, సరైన వసతులు, ఆసుపత్రికి సంబంధించిన లైసెన్సులు లేకుండా ఆసుపత్రి నిర్వహిస్తూ ఎందరో ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేటు ఆసుపత్రి నిర్వాహకులను రద్దు చేయాలని, ఆసుపత్రి నిర్వాహకులపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దళితుల శ్మశాన వాటికలకు స్థలాలు తప్పక కేటాయించాలన్నారు.
డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్. అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్.
మీడియా ప్రతినిధులకు ధన్యవాదాలు. ఈరోజు చిత్తూరు జిల్లా పుంగనూరు నందు ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని ఈరోజు ఎజెండాలో పొందుపరచడం జరుగుతుంది. ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు కావాలని, ప్రైవేటు రంగ పరిశ్రమల్లో కూడా రిజర్వేషన్లు కల్పించి ప్రభుత్వాలు కల్పిస్తున్నటువంటి రాయితీల ద్వారా ఎవరైతే పరిశ్రమలు పెట్టుకుంటున్నారో ఆ పరిశ్రమలు పెట్టుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా స్థానికంగా డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఒక డిమాండ్తో దేశవ్యాప్తంగా కూడా పనిచేయబోతున్నాం. ఈ పనిచేసే క్రమంలోనే చిత్తూరు జిల్లా నుంచే మొదలుపెట్టాం. ఏ ప్రైవేటు రంగాల్లో ఆర్టికల్ పద్నాలుగు పదిహేను పదిహేడు ప్రకారం స్వేచ్ఛ సమానత్వ హక్కుల కోసం ఏ పరిశ్రమలైతే ఈ ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో పరిశ్రమలు పెట్టుకుంటూ రాయితీలు పొందుతూ కోట్లు గడిస్తున్నటువంటి వ్యాపారవేత్తలందరూ కూడా రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క జిఎస్టీల రూపంలో కడుతున్నటువంటి ప్రభుత్వాలకు ఇస్తున్నటువంటి డబ్బులు కానీ, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో మేము కడుతున్నటువంటి డబ్బులతో ప్రభుత్వాలు ఆ పరిశ్రమలకి నియమిస్తున్నటువంటి వాళ్ళకి రాయితీలు కల్పిస్తుంది. కాబట్టి ఆ పరిశ్రమలో కూడా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులకి ప్రజలకి డెబ్బై శాతం రిజర్వేషన్లు కల్పించి ఉద్యోగ భద్రత కల్పించాలనే డిమాండ్తో దేశవ్యాప్తంగా కూడా చేపట్టబోతున్నాం. అదేవిధంగా ఈ చిత్తూరు జిల్లా పుంగనూరు మండలంలో, పుంగనూరు నియోజకవర్గంలో చుట్టుపక్కల గ్రామాల్లో శ్మశాన వాటిక లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి సోమవారం కూడా అర్జీలు ఇవ్వడానికి కలెక్టర్ దగ్గరికి, చిత్తూరు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా సరే ఫలితం లేకుండా, శ్మశానాలు లేకుండా ఇబ్బంది అవుతున్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు సమస్యలను కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళేటువంటి పరిస్థితుల్లో మేమందరం కలిసి కూడా మరో పోరాటానికి కూడా సిద్ధపడిపోతున్నాం. అదేవిధంగా ఇదే పుంగనూరులో శివప్రసాద్ అనేటువంటి ఒక హాస్పిటల్ దాదాపు ఇప్పటికీ ముప్పై మందికి పైగా వైద్యం వికటించి సరైన వైద్యం లేక ముప్పై మంది ప్రాణాలు బలిగొన్నటువంటి శివప్రసాద్ శివప్రసాద్ హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. డిఎంహెచ్ఓ గారు చొరవ తీసుకొని మీరు వేగ్గా కాలయాపన చేస్తూ ఈ సమస్యను జటిలం చేస్తూ పరిష్కారం చేయకుండా ఎవరెవరినో కొంతమంది మీకున్న మీ కింద ఉన్నటువంటి అధికారులను పంపిస్తూ విచారణ చేసి మీరు కాలయాపన చేస్తే అనేక మంది ప్రాణాలు పోయే పరిస్థితుల్లో ఈ పుంగనూరులో ఉన్నారు. ఈ జిల్లాలో సరైనటువంటి వైద్యం అందక, హాస్పిటల్ లేనటువంటి పరిస్థితుల్లో, దిక్కు లేనటువంటి పరిస్థితుల్లో ఆ శివప్రసాద్ హాస్పిటల్ దగ్గరికి సరైన వెళ్తుంటే ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి శివప్రసాద్ హాస్పిటల్ వెంటనే పర్మిషన్లు రద్దు చేయాలి. ముప్పై మందికి పైగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి హాస్పిటల్ మీద చర్యలు తీసుకుని వాళ్ళ మీద కేసులు కట్టాలని కూడా తెలియజేస్తున్నా. ఎంఆర్ఓకి అర్జీలు ఇచ్చారు, ఆర్డీఓ గారికి అర్జీలు ఇచ్చారు, డిఎంహెచ్ఓ గారికి ప్రజలు అర్జీలు ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారిని కలవటం అయినా కూడా ముప్పై రోజులు, ముప్పై నెలలు, మూడు నెలలు కావస్తున్నా కూడా ఎటువంటి యాక్షన్ తీసుకున్నటువంటి వారిపై అత్యంత త్వరలోనే పది రోజుల్లోనే ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి ఒకటే చెప్తున్నాం, పది పదిహేను రోజుల్లో రిపోర్ట్ ఇచ్చి హాస్పిటల్ మీద చర్యలు తీసుకోకుండా పోతే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలంతా అన్ని కులాలు, అన్ని సంఘాలు ఏకమై మా ప్రాణ రక్షణ కోసం అత్యధికంగా వేలాది మందితో రోడ్డు ముట్టడి చేసి దిగ్బంధం చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ సమస్యలు పరిష్కారం జరగాలన్నా కూడా మా మీడియా ప్రతినిధి వారే ఇది ప్రభుత్వానికి చేర చేసే బాధ్యత మీరే కాబట్టి మా సమస్యలను కూడా ఈ ఈ ప్రజలకి తెలిసే విధంగా చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా గత కొన్ని రోజులుగా లిక్కర్ విషయంలో అందరం చూస్తూనే ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చెందినటువంటి వ్యక్తులే కాకుండా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పోతున్నాయి. ఆ కల్తీ మద్యాన్ని అరికట్టాలి. స్కాములు వేరు, రాజకీయాలు వేరు. కల్తీ మద్యం వల్ల, స్పిరిట్ తాగటం వల్ల బ్రెయిన్లో ఉన్నటువంటి బ్రెయిన్ డ్యామేజ్ అవటం, ఫెయిల్యూర్ అయ్యే ప్రమాదాలతో అత్యధికంగా వంద రూపాయలు పెట్టి తాగేటువంటి మందు ద్వారా ప్రాణాలు హరించిపోయే పరిస్థితుల్లో ఉండి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి కల్తీ మద్య మద్యమమ్మే మాఫియాని అరికట్టాలని ప్రభుత్వం చొరవ తీసుకొని ఎవరైతే వీటిని పాల్గొన్నటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకుని కఠినమైనటువంటి శిక్షణ అనుభవించి రెండు మూడు నెలల దాకా ఎటువంటి మద్యం జోలికి వెళ్లకుండా మన ప్రజలు మన ప్రాణాలు కాపాడుకుంటానికి మద్యానికి దూరం ఉండవలసింది కూడా కోరుతున్నాం.